Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Yadadri Bhuvanagiri జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్, వార్డు సభ్యులకు నిన్న సాయంత్రం గుర్తులు ఎంపిక కావడంతో ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. భువనగిరి మండలం గౌస్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి భూషబోయిన గీత పోటీ చేస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకుంటున్నారు. సర్పంచ్ అభ్యర్థి గీత మాట్లాడుతూ తనను సర్పంచ్ అభ్యర్థిగా నియమించిన స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. తాము గతంలో ఏ పదవి లేకుండానే గ్రామానికి ఎన్నో సేవలు చేశామని గుర్తు చేశారు. సర్పంచ్ గా గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, ప్రజలకు మరింత సేవలు చేస్తామని హామీ ఇచ్చారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తులను వేడుకున్నారు.
బిందు గ్యాస్ పొయ్యి ఇప్పిస్తాడట గెలవగానే.
ఒకసారి అన్నం బిజీ ఉన్నా, లిమిట్ లేదు వేరే.
అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థురాలుగా నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నాను. నాతోటి వార్డు నెంబర్లకి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను. జై మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. గ్రామం అభివృద్ధిలోకి చేస్తాము, ముందుకు ఇంకా సహాయాలు చేస్తాము.
గౌస్నగర్ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పార్టీగా భూషమైన గీత గారిని నిలబెట్టుకున్నాం. ఆమెని మీరు అధిక మెజార్టీతో గెలిపించి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాం. మన గ్రామానికి ఏమైనా నిధులు కావాలన్నా అన్నీ తీసుకొచ్చేటందుకు మన అనిల్ రెడ్డి గారు, కుంభం అనిల్ రెడ్డి గారు కూడా మనకు వాగ్దానం ఇచ్చారు కాబట్టి ఆయన ఆదేశాల మేరకు మనం ముందుకెళ్తున్నాం. మనం కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటందుకు ముందుకెళ్తామని మేము మనస్ఫూర్తిగా మన ప్రజలకు, గ్రామ ప్రజలకు అందరికీ మా హృదయపూర్వకంగా మీకు <clears throat> చెప్తున్నాం. మీరందరూ కూడా గీత గారికి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించారని మా యొక్క మనవి.
మన గౌస్నగర్ గ్రామంలో మన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారి ఆశీస్సులతో, ఆయన ఆశీర్వాదంతో మన గౌస్నగర్ సర్పంచ్ అభ్యర్థిగా మన భూషబోయిన గీతా శ్రీశైలం గారిని మన ఎమ్మెల్యే గారి గౌస్నగర్ గ్రామంలో భారీ ఎత్తున ర్యాలీ తీస్తూ మన ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు నిన్న మాకు చెప్పిన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితిలో మనకున్నటువంటి సర్పంచ్ మరియు 8 మంది వార్డు మెంబర్లను అందరినీ గెలిపించుకొని రావాలని తెలియడం జరిగింది. అదేవిధంగా మన సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి భూషబోయిన గీతా శ్రీశైలం గారు గత 10 సంవత్సరాల నుండి గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారి వివాహ వేడుకలు కానీ, ఏదైనా గ్రామంలో జరిగినటువంటి ఏదైనా కార్యక్రమాల్లో కానీ ముందుండి శ్రీశైలం గారు అండదండగా ఉంటున్నారు, పేద ప్రజలకు అండగా నిలుస్తున్నారు. మరియు అదేవిధంగా ఊర్లో ఉన్నటువంటి వినాయక మండపాలు కానీ, మరియు ఇంకా సేవా కార్యక్రమాలు, చనిపోయిన వారికి మరియు వివిధ కార్యక్రమాల్లో ముందుంటున్నాడు. యువతను ప్రోత్సహిస్తున్నాడు. యువతను రాజకీయాల్లో రావడానికి ఆయన ఆశీర్వాదం ఎంతో ఉంది. ఈరోజు మన గీతా శ్రీశైలం గారిని గెలిపించినట్టయితే ఇంకా రానున్న కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాడు. అదేవిధంగా ఏంటంటే, ఇది ఇంతకుముందుకున్న రాజకీయ నాయకులు ఏంటంటే ఎలక్షన్ల రోజు కనిపించారంటే మళ్ళీ ఎలక్షన్ రోజే కనిపించే పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఏ పదవి లేకున్నా కానీ శ్రీశైలం గారు, మాజీ ఉప సర్పంచ్ చేసినటువంటి శ్రీశైలం గారు వాళ్ళ భార్య గారు అయినటువంటి గీతా గారిని నిలబెట్టి ఈరోజు మన ముందుకు వస్తున్నాడు. భూషమైన గీతా శ్రీశైలం గారిని మనం భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే మన గ్రామము మన జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చెందుతుంది. మన గ్రామ ప్రజలందరూ కలిసి మన కార్యకర్తలు మనందరం శాయశక్తులు ఒడ్డి శ్రీశైలం గారిని, భూషమైన గీతా శ్రీశైలం గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా మనకు ఉన్నటువంటి 8 మంది వార్డు మెంబర్లని అందరినీ గెలిపించుకొని మరియు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరము గెలిచి అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి మనము బహుమతిగా ఇవ్వాలని ఈ కార్యక్రమంలో మా గ్రామ ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. గ్రామ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మనకు అభివృద్ధి చేసే నాయకులను గెలిపించుకున్నట్టయితే మన గ్రామం అభివృద్ధి పదంలో నడుస్తుంది. అదేవిధంగా మన గ్రామంలో 15 ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. 15 ఇందిరమ్మ ఇండ్లు కూడా మన కాంగ్రెస్ కార్యకర్తలకు కాకుండా అందరికీ సమన్వయం చేస్తూ అందరికీ ఇవ్వడం జరిగింది. ఇంకొక 50 ఇందిరమ్మ ఇండ్ల వరకు మనకు అవసరం ఉన్నది. మన సర్పంచ్ గారు గెలిచినట్టయితే నిన్న ఎమ్మెల్యే గారు 50 నుంచి 100 ఇండ్లు మీకు మంజూరు చేస్తాము, మీరు మీ సర్పంచ్ని గెలిపించుకొని రావాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు, రోడ్ల సమస్యలు, గ్రామంలో అడ్డగోలు రోడ్లు వేసారు గత నాయకులు, గత పరిపాలకులు. ఇష్టానుసారంగా రోడ్లు వేస్తే అక్కడ ఎక్కడ పడితే అక్కడ వాటర్ నిలిచి గొడవలు జరగడం జరుగుతుంది. ఊరు సస్యశ్యామలంగా ఉండాలి, ఏ విధమైనటువంటి గొడవలు కాకుండా ప్రశాంతంగా ఈ గ్రామం అభివృద్ధి చెందాలంటే భూషబోయిన గీతా శ్రీశైలం గారి ఉంగరం గుర్తుకు ఓటేసి మనం గెలిపించాలని నేను ఇక్కడి నుంచి నేను గ్రామ ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భూషబోయిన గీతా శ్రీశైలం గారి ఉంగరం గుర్తుకే.